నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. పహల్గామా ఉగ్రదాడి తర్వాత అసదుద్దీన్ ఓవైసీలో చాలా మార్పు వచ్చింది. AIMIM అంటే All India Muslim League party, Muslims కోసమే ఏర్పడ్డ పార్టీ. ఈరోజు అసదుద్దీన్ ఓవైసీకి మాది ముస్లిం పార్టీ కంటే కూడా భారతీయ భావజాలం ఉన్న పార్టీ అని నిరూపించుకుంటూ తనను తాను భారతీయుడిగా ప్రజల ముందు యాక్సెప్ట్ చేసే విధంగా అడుగులు ముందుకు వేయాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే హిందువుల్లో ఆ లెవెల్లో ఐక్యత మొదలైంది. భారతీయులంతా ఆలోచించడం మొదలుపెట్టారు. మతం కోసం పనిచేసే ఎవరికైనా చరమగీతం పాడాల్సిందే అని చెప్పారు. ఇది పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా కనిపించింది. అసదుద్దీన్ ఓవైసీ జాతీయ పార్టీ ఒక హైదరాబాద్లో తప్ప మిగిలిన ఎక్కడి చోట్ల కూడా పార్లమెంట్ సీట్లను గెలుచుకోలేకపోయింది. దీంతో మనం వెళ్తున్న దారి కొంత మార్చుకోవాలి అనుకున్నారు, తమ నిజాయితీని నిరూపించుకోవాల్సిన సమయం ఆసన్నమైందనుకున్నారో, లేకపోతే నిజంగానే ఆయనకు జ్ఞానోదయం అయ్యి దేశభక్తి పెరిగిందో తెలియదు. కానీ పహల్గామా ఉగ్రదాడి తర్వాత కొందరు కాంగ్రెస్ నాయకుల కంటే కూడా చాలా బెటర్గా మాట్లాడుతున్నారు. కొందరు సినీ సెలబ్రిటీల కంటే కూడా భారతీయుణ్ణి అని నిరూపించుకోవడానికి తాపత్రయపడుతున్నారు. ఇక నల్ల జెండాలను కట్టుకొని పహల్గామా ఉగ్రదాడిలో జరిగిన దాడికి నిరసనగా ఏమంటారు మసీదులో ప్రార్థనలు చేయడం కానీ, ఒక సభలో ఏకంగా వినండి ఆశ్చర్యపోతారు మీరు.
పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్, భారత్ జిందాబాద్, భారత్ జిందాబాద్.
ఇంకొకసారి
పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్, భారత్ జిందాబాద్, భారత్ జిందాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్, భారత్ జిందాబాద్.
సరే, ఏదేమైనా కానీ టోపీని తీసేసి పక్కన పెట్టి త్రివర్ణ పతాకాన్ని క్యాప్గా ధరించి పాకిస్తాన్ ముర్దాబాద్ భారత్ జిందాబాద్ అని మాట్లాడగలిగాడు అంటే ఎక్కడో భరతమాత ఈయనకు కూడా కొంచెం జ్ఞానోదయం చేస్తుందేమో అనిపించింది. అయితే అసదుద్దీన్ ఓవైసీ గారు, ఇక్కడి వరకు నేను మిమ్మల్ని చాలా అప్రిషియేట్ చేస్తున్నాను. భరతమాత ముద్దు బిడ్డ అనిపించుకోవడానికి మీరు పడుతున్న తాపత్రయం, అది నాటకమో నిజమో ఇంకొకటో మీ మనసులో ఏముందన్నది ఆ పైన భగవంతుడికే తెలియాలి. కానీ మీరు మాట్లాడుతున్న తీరుకైతే అప్రిషియేట్ చేస్తున్నాను. కానీ మరి ఇదంతా బాగానే ఉంది, పాకిస్తాన్ ముర్దాబాద్ బురదలో వేసి తొక్కేయాలి దాన్ని. మరి హైదరాబాదు అదే మీరు ఎంపీగా ఉంటున్న స్థానంలో ఉన్న అక్రమ రోహింగ్యాలు, అక్రమ పాకిస్తానీలు, లేకపోతే వలసవాదుల ముసుగులో ఇక్కడొచ్చి దొంగ ఆధార్ కార్డులతో సెటిల్ అయిన వాళ్ళు ఓల్డ్ సిటీ హైదరాబాద్లో ఎక్కువగా ఉన్నారని చెప్తున్నారు. మరి వాళ్ళ విషయంలో మీరు ఏం యాక్షన్ తీసుకుంటారు? వాళ్ళని ఈ దేశం నుంచి తరిమి కొట్టడానికి ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా మీ బాధ్యత ఏంటి? మీరు నిజంగా భరతమాత ముద్దు బిడ్డ అనిపించుకోవాలంటే మీరు చేయాల్సింది ఇలా సభల్లో పాకిస్తాన్ ముర్దాబాద్, భారత్ జిందాబాద్ అని చెప్పడంతోనే కాదు, ఇక్కడ కుక్కిటి వేళ్లతోటి ఉన్న పాకిస్తానీలను, బంగ్లాదేశ్లను మీ పార్లమెంటు నియోజకవర్గంలో అసదుద్దీన్ ఓవైసీగా గర్వంగా చెప్తున్నా, నా పార్లమెంటు నియోజకవర్గంలో ఒక్కడంటే ఒక పాకిస్తాన్ ముస్లిం లేడు, ఒక్కడంటే ఒక్కడు బంగ్లాదేశ్ ముస్లిం లేడు, అక్రమంగా వచ్చిన రోహింగ్యాలు లేదు, వలసవాదంతో దాక్కున్న వాళ్ళు లేదు, ఆధార్ కార్డులు దొంగతనంగా పుట్టిస్తున్న ప్రతి ఒక్కడిని ఈ దేశం నుంచి తరిమి కొట్టినా అని చెప్పాలి. మరి అది ఎప్పుడు చెప్తారు? దానికోసం మీరు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నారు? వాళ్ళను పంపించేయడం కోసం ఎలాంటి కమిటీని వేశారు? వాళ్ళను మేము గుర్తించడం కష్టం కావచ్చు, ఎందుకంటే మాకు భాష రాదు, ఉర్దూ రాదు. వాళ్ళ ప్రార్థనలు కానీ లేకపోతే వాళ్ళు ఆచరించే వ్యవహారాలు కానీ భారత ముస్లింలకు డిఫరెంట్గా ఉంటాయని నేను విన్నా. మరి మేము గుర్తించడం కంటే మీరు, మీ పార్టీ నాయకులు, మీ పార్టీ కార్యకర్తలు ఈజీగా గుర్తించగలరు వాళ్ళని. మరి వాళ్ళను గుర్తించడంలో ఆ పార్టీ కార్యకర్తలను నిమగ్నం చేసి నాయకులు, కార్పొరేటర్లు, మీరు, మీ కుటుంబం పూర్తిగా సంసిద్ధమయ్యి వాళ్ళను ఎప్పుడు వెళ్ళగొడతారు అంటే ఈ రోజు ప్రపంచం దృష్టిలో అసదుద్దీన్ ఓవైసీ కూడా భారతీయుడు, ఒక ముస్లిం నాయకుడిగా ఆలోచించలేదు అని కలరింగ్ కోసం మాత్రమే మీరు భారత్ జిందాబాద్ అంటున్నారా? లేకపోతే పాలస్తీనా భావజాలాన్ని హృదయం నుంచి వదిలేసి 26 కుటుంబాల కన్నీరు మీ మనసును మార్చేసిందా అని మీ నిజాయితీని నిరూపించుకోవాలి అనంటే హైదరాబాదు అలాగే మీ ఎంఐఎం ఉన్న 7 నియోజకవర్గాలలో అక్రమ రోహింగ్యాలు, అక్రమ పాకిస్తానీలు ఇక్కడ తిష్ట వేసిన నా కొడుకులను కుక్కల్లాగా తరిమి కొట్టాలి. కొడతారా లేదా? చేస్తారా లేదా? మీ నిజాయితీని నిరూపించుకుంటారా లేదా? మాకు కావాల్సింది ఇదొక్కటే కాదు, ఇంతకు మించి చేయగలుగుతారా లేదా? నా ప్రశ్నలకు సమాధానం కావాలి. ఎందుకంటే నేను చాలా మంది దగ్గర విన్నాను, ఓల్డ్ సిటీలో బొచ్చడు మంది ఉంటారక్క, పండ్లు అమ్మే దగ్గర, లేకపోతే షాప్లలో పనిచేసే దగ్గర, గాజుల తయారీ దగ్గర. ఎందుకు మనం ఈ మధ్య చూసాం, మదర్సాలో బీహారు పశ్చిమ బెంగాల్ బార్డర్ నుంచి వచ్చిన వాళ్ళు ఇలా మదర్సాలలో ఇట్లా చాలా మంది ఉన్నారక్క, వాళ్ళను పంపించరు, ఓటు బ్యాంకు కోసం ఉపయోగించుకుంటున్నారని చాలా మంది చెప్పడం చూసాం. కాదు, అసదుద్దీన్ ఓవైసీ మారిపోయాడు, 26 మంది కన్నీరు ఈయనకు భరతమాత కన్నీరులాగా కనిపించి భారతీయుణ్ణి అనే భావజాలాన్ని గుర్తు చేసింది అని చెప్పాలి అనంటే మీరు ఏరివేతను మొదలు పెట్టాలి. మొదలు పెడతారా లేదా?
అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీతో మాట్లాడి ఒక హై లెవెల్ కమిటీని ఏర్పాటు చేస్తారా? దీనికోసం ఒక టీంని ఏర్పాటు చేస్తారా? లేదా మీ కార్యకర్తలని టీంగా మలుచుకుంటారా? పాకిస్తాన్, బంగ్లాదేశ్ ముస్లింలను హైదరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో లేకుండా చేసిన అసదుద్దీన్ ఓవైసీగా పేరు తెచ్చుకుంటారా లేదా? మీరే సమాధానం చెప్పాలి. నేను అసదుద్దీన్ ఓవైసీని అడిగిన ప్రశ్నల్లో తప్పుందా? నిజంగా భారతీయుణ్ణి, నిజంగా నా భావజాలం నా రక్తంలో ఉంది భారతీయత అని నిరూపించుకోవాల్సిన సమయం ఆసన్నమైందా లేదా? అది పాకిస్తానీలను, బంగ్లాదేశ్ని ఈ దేశం నుంచి తరిమి కొడితేనే సాధ్యం అవుతుందా కదా? మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. జాతీయవాదానికి సంబంధించి భారతదేశంలో 140 కోట్ల మంది జనం ఉంటే మన సబ్స్క్రిప్షన్ ఇంకా 2 లక్షల దగ్గరే ఉంది. కాబట్టి దయచేసి ఎలాగైనా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ఛానల్ కుటుంబాన్ని పెంచండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా చేయడం ద్వారా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే చిన్న సహాయమే ఈరోజు ఈ ఛానల్ నిలబడి ముందుకు నడుస్తుందండి. మీరే మా ఇన్స్పిరేషన్, మీరే మా బలం, మీరే ఏదైనా సాధించాలి అనే మా పట్టుదలకు ఆత్మవిశ్వాసం. కాబట్టి ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఒక ఆఫీస్ పెట్టి ఇంకా మంచి మంచి కంటెంట్ని వెంటనే మీకు లైవ్లో అందించడానికి ప్రయత్నం చేస్తున్నా. సో ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, అలా కూడా సహాయం చేయొచ్చు. ఇక వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. ప్రతిరోజు చెప్తున్నాం, చిన్న యాడ్ చాలామంది బిజినెస్ మ్యాన్స్ చూస్తూ ఉంటారు, కానీ ఎందుకు ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. Please support us. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి తెలియచేయండి. జై హింద్, జై భారత్.